ఎన్నికల పోలింగ్ సమీపిస్తూ ఉన్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ కూటమి ఏపీలో ఒక కృత్రిమమైన వాతావరణాన్ని సృష్టించేందుకు ప్రయత్నిస్తోందా అన్న అనుమానం, విమర్శలు అధికార పార్టీ నుంచి కూడా వస్తున్నాయి. తెలుగుదేశం పార్టీ గెలవబోతోంది, ఆ గెలుపు ధీమాతోనే టీడీపీ శ్రేణులు కూడా చాలా దూకుడుగా ఉన్నాయి అన్న ఒక వాతావరణాన్ని కల్పించేందుకు ప్రయత్నిస్తోందా? దాంతోపాటు ys sharmila కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీడియా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి లండన్ పర్యటన పైన, షర్మిల avinash reddy పాస్పోర్ట్ పైన చేసిన వ్యాఖ్యలు కూడా ఇవన్నీ ఒక విధమైన వాతావరణాన్ని సృష్టించడంలో భాగంగానే జరుగుతున్నాయని అధికార పార్టీ అనుమానం వ్యక్తం చేస్తూ ఉంది. మాచర్లలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సతీమణి పైన కూడా రక్తం కారేలా టీడీపీ కార్యకర్తలు దాడి చేశారు. అంతకుముందు బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలపైన కూడా దాడి చేశారు. హోంమంత్రి మొన్న హోంమంత్రి తానేటి వనిత ఉన్న ఒక ఇంటి మీదకు కూడా నేరుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆధ్వర్యంలోనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేసి బీభత్సం సృష్టించారు. ఇలా చేయడం ద్వారా సరే ఫ్రస్ట్రేషన్లో కూడా ఒక్కోసారి ఇలా చేస్తూ ఉంటారు, కానీ కీలకమైన మహిళా నేతలపైన కూడా దాడి చేస్తూ ఉన్నారు అంటే తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, అందుకే టీడీపీ కార్యకర్తల్లో ఒక ధీమా వచ్చేసింది, అందుకే కీలకమైన నాయకులు వాళ్ళ సతీమణులపైన కూడా దాడులు చేసే స్థాయికి, ఇంట్లో వాళ్ళపైన దాడులు చేసే స్థాయికి టీడీపీ కార్యకర్తలు వెళ్ళారు అంటే పాజిటివ్ వే ఉంది అన్న అభిప్రాయాన్ని సొంత పార్టీ కార్యకర్తల్లో నింపేందుకు కూడా ఒక వ్యూహం ప్రకారమే, ప్రణాళిక ప్రకారమే ఇలా అక్కడక్కడ దాడులు చేయిస్తూ ఉన్నారు అన్నది ysr congress party ఆరోపణ. దాంతోపాటు చంద్రబాబు నాయుడు కూడా అంటూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అయితే ఈ మధ్య జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మీ నాన్న సొత్తా, మీ తాత సొత్తా అని జగన్ సాధారణంగా ఎవరైనా మాట్లాడుతుంటారు. చంద్రబాబు నాయుడు మరో అడుగు ముందుకు వేసి మీ అమ్మ మొగుడుదా అంటూ కూడా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడారు. నిన్న ఒక ఇంటర్వ్యూలో అడిగారు, ఒక ఆయన ఇంటర్వ్యూ చేసిన వ్యక్తి అడిగితే ఎందుకు అలా మీరు అలా మాట్లాడుతున్నారు అని అంటే చంద్రబాబు నాయుడే చెప్తున్నారు, ఒకసారి కోపం వస్తుంది, ఒకసారి ఫ్రస్ట్రేషన్ వస్తుంది, దాన్ని అణుచుకోవాల్సి ఉంటుంది, ఒకసారి మాట్లాడాల్సి వస్తుంది అంటూ కూడా మాట్లాడారు. అంటే బహుశా ఫ్రస్ట్రేషన్లో కూడా చంద్రబాబు నాయుడు అలా మాట్లాడారేమో జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి వాళ్ళ కుటుంబంలోని ఆడవాళ్ళ ప్రస్తావన చేస్తూ. దాంతోపాటు మరో ఎత్తుగడ కూడా తెలుగుదేశం పార్టీ వేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఈ నెల పదిహేడు నుంచి జూన్ ఒకటో తేదీ వరకు యూరోప్ పర్యటనకు వెళ్లేందుకు CBI Court లో అనుమతి కోరారు. ఈ అనుమతి పిటిషన్ వేసిన తర్వాత తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున దాన్ని మరోలాగా నెగిటివ్గా ట్రోల్ చేస్తోంది. ఇక ys sharmila అయితే నిన్న avinash reddy పాస్పోర్ట్ కూడా రెడీ చేసుకుంటున్నారు, ఎన్నికల్లో ఓడిపోతాడు, విదేశాలకు పారిపోయేందుకు సిద్ధమవుతున్నారంటూ ys sharmila కూడా నిన్న ఆరోపించారు. నిజానికి ys sharmila ధీమాగా avinash reddy ఓడిపోతారు అని చెప్తోంది. కానీ ఈరోజు ఈనాడు పత్రికలో కూడా రాశారు, avinash reddy ఓడిపోవడం ఉండదు, మెజారిటీ తగ్గచ్చు, నెక్ టు నెక్ అయినా ఆయనకే అవకాశం ఉంటుందని ఈరోజు ఈనాడు పత్రికలో కూడా రాశారు. షర్మిల మాత్రం పారిపోవడానికి పాస్పోర్ట్ రెడీ చేసుకుంటున్నాడు avinash reddy అని మాట్లాడారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి యూరోప్ పర్యటన పైన కావచ్చు, వైఎస్ avinash reddy పైన షర్మిల పాస్పోర్ట్ రెడీ చేసుకుంటున్నారంటూ ఇలాంటి వ్యాఖ్యలు కావచ్చు ఒకటేసారి ఎందుకు మొదలయ్యాయంటే ఇది కూడా ఒక మైండ్ గేమ్లో భాగమే అన్నది YCP చేస్తున్న ఆరోపణ. ఎందుకంటే ఇంకా అయిపోయిందేమో, YCP ఓడిపోవడం కన్ఫర్మ్ అయిందేమో, అందుకే జగన్మోహన్ రెడ్డి లండన్ వెళ్ళిపోతున్నాడేమో, avinash reddy పాస్పోర్ట్ రెడీ చేసుకుంటున్నారంట అన్న ఒక గందరగోళ పరిస్థితిని సృష్టించడం ద్వారా YCP క్యాడర్లో YCP క్యాడర్ నీరసపడేలాగా చేయడం, అట్ the same time అవతల పార్టీల వాళ్ళ కార్యకర్తలంతా ఉత్సాహంగా మరింత పనిచేసేలాగా చేయడం, సందిగ్ధంలో ఉన్న ఓటర్లను ప్రభావితం చేయడం కోసమే ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు. సరే, నిజంగానే జగన్మోహన్ రెడ్డి వీళ్ళలాగా ఆలోచించి ఉంటే, వీళ్ళలాగా అంత అల్పబుద్ధితో జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఉంటే ఈ టైంలో తాను లండన్ వెళ్లేందుకు అనుమతి కోరుతూ సిబిఐలో CBI Court లో పిటిషన్ వేస్తే దాన్ని నెగిటివ్గా ప్రచారం చేస్తారేమో, జగన్మోహన్ రెడ్డి పారిపోతున్నాడు ప్రచారం చేస్తారేమో అన్నట్టు వీళ్ళు చేస్తున్నట్టుగా అదే ప్రచారం తరహాలోనే జగన్మోహన్ రెడ్డి కూడా అల్పబుద్ధితో ఆలోచించి ఉంటే అసలు పిటిషనే వేసి ఉండేవారు కాదు. బహుశా తాను లండన్ వెళ్తున్నాను ఎన్నికల పోలింగ్ తర్వాత కుమార్తెల దగ్గరికి అని సహజంగా ఒక పిటిషన్ వేస్తే దాన్ని కూడా వీళ్ళు పారిపోతున్నారు అని ఇలా ప్రచారం చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి కూడా ఊహించలేదేమో, మరి ఇంత దిగజారిపోతారు అని. కాబట్టి ఈ ప్రచారాలు, ఈ దాడులు ఇవన్నీ తెలుగుదేశం పార్టీ కేవలం ప్రజల్లో, కార్యకర్తల్లో, తమ పార్టీ కార్యకర్తల్లో పార్టీ గెలవబోతోంది అన్న ఒక వాతావరణాన్ని కృత్రిమంగా సృష్టించేందుకు, ఎన్నికల పోలింగ్ వరకు వారు బాగా గట్టిగా నిలబడేలా చేసేందుకే ఈ తరహా ప్రచారం చేస్తూ ఉన్నారు అన్నదైతే ysr congress party చేస్తున్న వాదన.